ప్రియమైన ANC channel ప్రేక్షకులకు నమస్కారం. ఈ ఛానల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, తెలుగు, తెలంగాణ రాష్ట్ర ప్రజల విశ్వసనీయమైన సమాచారాన్ని అందిస్తూ, ప్రజల అభిప్రాయాలను ప్రతిబింబిస్తూ, సమాజ సేవలో నిబద్ధతతో ముందుకు సాగుతున్న ఈ సందర్భంగా, అలాగే రెండవ వార్షికోత్సవాన్ని విజయవంతంగా జరుపుకుంటున్న సందర్భంలో నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. స్వతంత్రత, సమతుల్యత మరియు నిష్పాక్షికత అనే విలువలను కాపాడుతూ ప్రజలతో నేరుగా మమేకమవుతున్న మీడియా సంస్థగా ANC channel ప్రత్యేక గుర్తింపు పొందింది. సామాజిక అవగాహన, ప్రజల సమస్యల పరిష్కారము మరియు సత్యాన్వేషణలో మీ బృందం చూపిన కృషి ప్రశంసనీయమైనది. ప్రజాస్వామ్యంలో మీడియా యొక్క పాత్ర అత్యంత కీలకమైనది. ఆ బాధ్యతను నిబద్ధతతో నిర్వర్తిస్తున్నందుకు మీ సంస్థను అభినందిస్తున్నాను. మూడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న ఈ సందర్భంలో ANC channel మరింత ఎదగాలని, ప్రజల నమ్మకాన్ని మరింత బలపరచాలని, సత్యము, సమానత్వము, సేవ అనే విలువలను ఎల్లప్పుడూ నిలబెట్టుకోవాలని నేను ఆకాంక్షిస్తున్నాను. యాజమాన్యము, సిబ్బంది మరియు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.